ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. హిందువులు ఎంతో ప్రీతికరంగా, ఎంతో సాంప్రదాయబద్ధంగా ఈ పండగను జరుపుకుంటూ ఉంటారు. అందులో ఒకటి ఈ తొలి ఏకాదశి. అందులో ఆదివారంతో కలిసి రావడం ఎంతో విశేషం. ఈ రోజున ఏంటంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవులను ఎంతో ప్రీతికరంగా గొప్పగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ రోజు ఉపవాసం చేసిన విష్ణుమూర్తి లక్ష్మీదేవి దగ్గర పూజ చేసినా కూడా ఈ పవిత్రమైన రోజున ఆడవారు ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, మీ యొక్క సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే మీకు దీర్ఘ సుమంగళి యోగం కూడా మీకు లభిస్తుంది. మీరు మీ భర్తతో ఎల్లప్పుడూ కలకాలం సుఖశాంతులతో సంతోషంగా ఉంటారు. అందులో లక్ష్మీ అమ్మవారిని పూజించే సమయంలో ఎక్కువగా ఎరుపు రంగు చీరలను ఎక్కువగా కట్టుకుంటారు కదా. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున ఈ రంగు చీరలను కట్టుకోవడం వల్ల మీకు ధనప్రాప్తి అనేది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ తొలి ఏకాదశి రోజున ఈ రంగు చీరలను కట్టుకోవడం వలన మీ ఇంట్లో ప్రశాంతత అనేది నెలకొలుగుతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి స్థిరపడతారు. అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటాయి. విష్ణుమూర్తి అనుగ్రహం మీకు ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీపై కలుగుతుంది. ఇంకా ఈరోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే లేచి చక్కగా తలంటు స్నానం చేసి గుమ్మం బయట చక్కగా నీటితో కడిగి బియ్యం పిండితో ముగ్గు వేసి గడపకు పసుపు కుంకుమ పువ్వులను పెట్టి పూజ అలంకరించండి. గుమ్మానికి తోరణాలు కట్టుకోవడం, గుమ్మానికి ఇరువైపులా స్వస్తిక్ని దించడం, ఇలా చేయడం వలన ఇంట్లోకి మన పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇల్లు శుభ్రం చేసే సమయంలో నీటిలో ఉప్పు పసుపు వేసి మా ఇంటిని కల్లుప్పు వేసి ఆ ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని ఇల్లంతా ధూపం వేసి ఇంట్లో మంచిగా దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో మంచి పాజిటివ్ అనేది నెలకొలుగుతుంది. ఏకాదశి రోజున పూర్ణ భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించి తమలపాకుపై ఓం విష్ణువే నమః అని రాసి ఆ భగవంతుణ్ణి పాదాల చెంత సమర్పించండి. అంతే, మరుసటి రోజు ఆ ఆకును పసుపు గుడ్డలో ముడిచి సురక్షితంగా ఉంచండి. ఇలా చేసి చూడండి. విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఆచరించండి, ఆదరించండి. ఏకాదశి రోజున మహావిష్ణువు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి అందులో పసుపును వేయాలి. అలా వేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఈ రోజున చక్కగా దీపారాధన చేసుకొని ఇంట్లో దీపాలు వెలిగించి విష్ణుమూర్తికి మంచిగా ప్యాలల పిండిని నైవేద్యంగా చేసి పెట్టండి. లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన ఈ పసుపు రంగు దుస్తులను మీ ఇంట్లో ఉన్న వారందరూ ధరించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒకవేళ కొందరికి పసుపు రంగు దుస్తులు లేవు, అందుబాటులో లేవు అనుకునే వారికి ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి.
కలర్ బట్టలను కూడా వేసుకోవచ్చు. పసుపు, ఆకుపచ్చ, పింక్ ఈ మూడు రంగులలో ఏ రంగు బట్టలైనా సరే మీరు తొలి ఏకాదశి రోజు ధరించి ఆ విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా ఆదరించి స్మరించుకోండి. ఖచ్చితంగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీరు మీ భర్త యొక్క ఆశీస్సులను పొందండి. అలాగే అమ్మవారి ఆశీస్సులను కూడా పొందండి. మీ యొక్క సంపాదన, మీ భర్త యొక్క సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో కనక వర్షం అనేది కురుస్తుంది. ఇది ఏది చేసినా మనస్ఫూర్తిగా చేయండి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు తొలి ఏకాదశి మన ఎంత విశిష్టమైనది, ఎంత పవిత్రమైనది, ఈ రోజు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.